చనిపోయిన తర్వాత జీవి ప్రయాణం. గరుడ పురాణం ప్రకారంగా శ్రీమహావిష్ణువు గరుత్మంతునికి ఈ పురాణాన్ని చెప్పాడు. అందుకే దీనికి గరుడ పురాణమని పేరు వచ్చింది. మనిషి బంధుజనాన్ని వదిలి అందరూ శోకిస్తుండగా మరణిస్తాడు. అప్పుడు అక్కడకు ఆ జీవికి చేరువలో ఉన్న ముగ్గురు యమకింకరులు యమపాశాన్ని అతని మెడకు వేసి ఆ జీవి ప్రాణాల్ని లాగేస్తారు. వేలకొద్దీ తేళ్లు ఒక్కసారిగా కుడితే ఎంత బాధ కలుగుతుందో అంత బాధతో ఆ జీవి మరణిస్తాడు. ఆ సమయంలో శ్లేష్మం, చొంగ బయటకు వస్తాయి. భయంకరంగా ఉన్న ముగ్గురు యమకింకరులు దండపాశధరులై రాగా వారిని చూసి భయంచేత జీవునికి మూత్రపురీషాలు అప్రయత్నంగా విసర్జించబడతాయి. బొటనవేలంత ప్రమాణం కలిగిన జీవుడు తన స్థూల శరీరం నుండి వెలువడిన వెంటనే వారు ఆ జీవుణ్ణి పట్టుకుంటారు. ఆ జీవుని సూక్ష్మ శరీరానికి మెడలో పాశాలు వేసి తీసుకుపోతారు. దారిలో చీటికి మాటికి నరక వృత్తాంతాలు చెప్తారు, భయపెడతారు. ఓరి పాపి, త్వరగా నడువు. నువ్విప్పుడు వెళ్ళేది నరకానికి. తొందర్లోనే నిన్ను కుంభీపాకాది ఘోర నరకాల్లో పడవేస్తాం అంటూ ఉండే యమకింకరుల మాటలకు ఆ జీవుడు హాహాకారాలు చేస్తుంటాడు. దానికి తోడు తన బంధువులు చేసే ఆక్రందన ధ్వనులు కూడా ఆ జీవుని చెవులకు సోకుతుంటాయి. దారిలో ఆ జీవుడు భటులకు వణుకుతూ తన పాపాలు తలుచుకుంటూ కుక్కలచేత కలవబడుతూ ఉంటాడు. నడిచే శక్తి లేకున్నా ఏదోలా నడుస్తూ ఉంటాడు. మధ్య మధ్యలో పడుతూ లేస్తూ అలసి సొలసి ఇక్కడ నుండి బయలుదేరిన 90 నిమిషాలకు యమలోకానికి చేరుతాడు. అక్కడ కూడా వారు జీవునికి నరక బాధలు చూపి యముని చూపిస్తారు. యముని ఆజ్ఞ మేరకు ఆ జీవుని ముహూర్తకాలంలో ఆకాశమార్గంలో తిరిగి భూలోకానికి తీసుకువస్తారు. కాని ఏం ప్రయోజనం? జీవుడు తన దేహంలోకి తిరిగి ప్రవేశించాలని ప్రయత్నించినప్పుడు యమభటులు తమ పాశాలతో ఆ జీవుణ్ణి గట్టిగా పట్టుకుంటారు. అతని ప్రయత్నం నెరవేరదు. దప్పిక వలన జీవుడు బాగా ఏడుస్తాడు. అప్పుడు తనకి పుత్రులచే ఇవ్వబడే పిండములే ఆహారంగానూ చేయబడే దానాలే నరకంలో ఉపశమనంగా ఉంటాయి. మరణించిన నాటినుండి 9 రోజులపాటు ఇలా ఇవ్వబడే ప్రేతపిండం వల్ల జీవునికి హస్తప్రమాణంగల పిండదేహం కలుగుతుంది. పదవనాటి పిండం వల్ల ఆ దేహానికి బలం వస్తుంది. జీవుడు ఈ పొందిన హస్తప్రమాణంగల పిండదేహంతోనే పాపపుణ్యాలు అనుభవిస్తాడు. 10వ రోజున యమభటుల వెంట పాశబద్ధుడై కట్టుబడిన కోతివలే దుర్గమమైన నరకమార్గాన జీవుడు సంవత్సరం పాటు నేలమీద ప్రయాణం ప్రారంభిస్తాడు. యమపురి 86,000 ఆమడల దూరం.